Praise the Lord. యేసయ్య పరిశుద్ధ నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము ముప్పై ఏడవ కీర్తన నాలుగు ఐదు వచనాలు. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ లోకములో ఉండేటువంటి దేనిలో అయినను నీవు సంతోషిస్తూ ఉన్నట్లయితే ఒక దినమున అది దుఃఖముగా మారేటువంటి అవకాశములు ఉన్నాయి. అలా కాకుండా నీవు ఎప్పుడైతే దేవునిని బట్టి సంతోషిస్తూ ఉంటావో అప్పుడు సర్వోన్నతమైన దేవుడు నీ హృదయ వాంఛలను తీర్చేటువంటి దేవుడు. ఆయన ఇస్తున్న వాగ్దానం ఇది. ప్రియ దేవుని బిడ్డలారా, మీ హృదయములో ఏ కోరిక ఉందో, ఏ కోరిక ఉంది అని అంటే ప్రభువులో సంతోషిస్తే నీకు మంచి ఉన్నతమైన మంచి కోరికలే ఉంటాయి. ఆ మంచి కోరికలన్నిటినీ కూడా ఆయన నెరవేరుస్తాను అని వాగ్దానం ఇస్తూ ఉన్నారు ప్రియ దేవుని బిడ్డలారా. అలాగే మనము ప్రార్థన చేస్తూ దేవునిని అడగకుండా, దేవుని ఎదుట మన మార్గమును పెట్టకుండా మన ఇష్టమైనటువంటి మార్గములో నడుస్తూ ఉండేటువంటి సందర్భాలు ఉంటాయి. ఆ మార్గములలో వెళితే కార్యములు సఫలము కావు. ప్రతి విషయములో ప్రతి దినమున మన మార్గాన్ని ప్రభువుకి అప్పచెప్పినట్లయితే ఆయన మనకు ముందుగా వెళ్ళి ఆయన దూతలను పంపి కార్యమును సఫలపరుస్తారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నీ కార్యము సఫలము కావడం లేదు అనంటే ఆయనను ఎక్కువగా నమ్ముకోవడం లేదేమో, ఆయన మీద పరిపూర్ణ విశ్వాసము ఉంచకుండా నీ ఇష్టకొచ్చినటువంటి మార్గములో వెళుతున్నారేమో. ఒక్కసారి ఆగి ఆలోచించండి, ఆయననే విశ్వసించండి. యేసయ్యను ఆయన మీద పరిపూర్ణ విశ్వాసం ఉంచి నీ మార్గమును ఆయనకు అప్పగించి అప్పుడు నువ్వు ముందుకు వెళ్ళు. నీ ప్రతి కార్యము ఈరోజు దేవుడు సఫలం చేస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క లేఖనము, ఇదిగో మీ కార్యాలన్నీ నేను సఫలం చేస్తాను, మీ మార్గము నాకు అప్పగించండి, నా మార్గములో మీరు వెళ్ళండి, అప్పుడు ఇదిగో నీకు ముందుగా నా దూత వెళ్ళి సమస్తాన్ని చక్కబరుస్తారు. ఎక్కడ కొండలున్నాయో, గుట్టలున్నాయో, సమస్యలున్నాయో వాటన్నిటిని చదును చేసి సరాళము చేసి మార్గమును ఆశీర్వదిస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇదిగో ఇంతవరకు కార్యములు కాక, ఇదిగో నెలాఖకు వచ్చేసాము ఆల్రెడీ, ఇంకా పనులు కాక, ఇంకా భయంకరమైన పరిస్థితుల్లో ఒకవేళ ఉంటే ప్రభువుకి మీ మార్గాన్ని అప్పగించండి. ఆయన మీదే విశ్వాసం, నమ్మకాన్ని ఉంచండి. ఆయన్ను బట్టి సంతోషించండి. ఆరాధనలో సంతోషించండి. వాక్యం చదువుటలో, పాటలు పాడుటలో, బైబిల్ చదువుటలో, ప్రార్థించుటలో, ఉపవాసం ఉండుటలో, వీటన్నిటిలో సంతోషించండి. ఆయన కార్యము చేయుటములో, పరిచర్యకు సహకరించడంలో సంతోషించండి. దేవుడు మీ హృదయ వాంఛలను తీరుస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, దేవుడు ఈ కార్యమును, ఈ వాక్యమును, ఈ వాగ్దానమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా ప్రార్థన. పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా ఈ వాగ్దానము చూస్తున్నటువంటి బిడ్డలు నాయన ఏ దుఃఖములో ఉన్నారో మీకు తెలుసు ప్రభువా. ఆ దుఃఖాన్నంతటిని యేసునామమున వెళ్ళగొట్టండి తండ్రి. మీలో సంతోషింప చేయమని ప్రార్థన చేయించు ఉన్నా అయ్యా, మిమ్మల్ని పరిపూర్ణంగా నమ్ముకొని వారి మార్గమును మీకు అప్పగించి అయ్యా వారు చేసేటువంటి తలంచేటువంటి ప్రతి కార్యమును మీరే నెరవేర్చమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను అద్భుతముగా, ఆశ్చర్యముగా ఆశీర్వదించి కార్యములు సఫలము చేయమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.